ఇంటర్మీడియట్ ప్రాంతీయ అధికారి పెందుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ రాయల సత్యనారాయణ ఉద్యోగ విరమణ చేశారు. ఈ సందర్భంగా ఆయన సహ ఉద్యోగులు సత్కార కార్యక్రమం పెందుర్తి కళాశాల ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్స్, అధ్యాపకులు సత్యనారాయణ దంపతులను శాల్వా పూలమాలలతో ఘనంగా సత్కరించారు. సత్యనారాయణ చేసిన సేవలను పలువురు కొనియాడారు. కార్యక్రమానికి విశాఖ జిల్లా విద్యాశాఖ అధికారిని రాధా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎంతో మంది విద్యార్థులను ప్రయోజకులను చేసిన సత్యనారాయణ రిటైర్మెంట్ తర్వాత శేష జీవితాన్ని ఆనందంగా ఆరోగ్యంగా గడపాలని భగవంతుని ప్రార్థిస్తున్నామన్నారు. సన్మాన గ్రహీత సత్యనారాయణ మాట్లాడుతూ ధనవంతుడికైనా పేదవాడికైనా చదివే ఉన్నత స్థానానికి తీసుకెళ్తుందని, అలాంటి విద్యను అందించే అవకాశం భగవంతుడు నాకు కల్పించినందుకు చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ఆనంద్ కుమార్, ఇతర కళాశాల ప్రిన్సిపల్లు బెన్నాస్వామి, చంద్రశేఖర్, అధ్యాపకులు అరుణ్ కుమార్, శరగడం శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
దేతానంతరాయాయ సర్వస్తామాదిరాత్రవత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. అగ్నిమపచితే మిహావహ అయం నోర్ధా పరమేష్ఠి సువర్చాः సమానానాముత్తమశ్లోకోऽస్తు. శతంజీవ శరదో వర్ధమానైత్యగణమిగో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మర్దయేన వర్ధయంతి శతమేన మే శతాత్మానం భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం. ఘృత ప్రతీక ఘృతయో నిరేధి ఘృతం వేత్వామదుచారగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిపం పశ్యభిర్మిథునైర్జాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యవచైన దేవం వేద. ఓం ప్రాతరగ్నిం ప్రాతరింద్రకో హవామహే ప్రాతరమిత్రావరుణా ప్రాతరశ్వినా ప్రాతర్భగం భూషణం.
పశ్చిమ గోదావరి పాలకొల్లు గ్రామ జన్మస్థల వాస్తవ్యులై పెందుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ మరియు విశాఖ జిల్లా ప్రాంతీయ పర్యవేక్షణాధికారి సరస్వతీపుత్రులు శ్రీ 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 రాయల సత్యనారాయణ గారికి పెందుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాల అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు సమర్పించు స్వాగత సన్మాన సత్కార సాభినందన వందన చందన చర్చిత కుసుమాంజలి.
అందరికీ కూడా నా శుభాశీస్సులు.
నేను ఆగస్టు 31వ తేదీ 1987లో ఇప్పుడు క్రాలేటి రామారావు గారు ఫిజిక్స్ లెక్చరర్, ఆయన ఒక సమస్య వల్ల కళాశాలకు వెళ్ళి ఆ కళాశాలలో నేను ఆయనకి ఇబ్బంది నుండి తొలగించి నేను ఆ కళాశాలలో లెక్చరర్గా ఇరుక్కుపోయాను. ఆ రోజు నుండి భగవంతుడు ఈ రోజు వరకు కూడా నిరంతరము ఎన్ని గంటలు అవుతుందో తెలియదు, అన్ని గంటలు పనిచేసేటువంటి అవకాశము ఆ భగవంతుడు నాకు ఈ విధంగా కల్పించాడు. ఏ వ్యక్తి అయినా సరే ఒక ఉన్నత స్థానానికి వెళ్ళాలి అంటే ఏకైక మార్గం చదువు మాత్రమే. పేదవాడైనా సరే ధనవంతుడైనా సరే కష్టపడి చదవలసిందే. ఏ వ్యక్తిని చూడండి చరిత్రలో ఒక మంచి స్థితికి వెళ్ళాడు అంటే ఎంతో కష్టము వెనకాల ఉంటుంది. కష్టపడకుండా ఏదీ రాదు. మనల్ని తల్లి నవమాసాలు మోంచి పెంచి రాత్రింపవళ్ళు నిద్రాహారాలు మానేసి ఆ కొడుకు కూతురిని బాగుపడాలి, ఒక మంచి స్థితికి రావాలని ఎన్నో పూజలు చేసి మనల్ని చదివించి ఒక స్థాయికి తీసుకురావడానికి ప్రయత్నమే చేస్తుంది. కానీ మనం ఆ తల్లి పడినటువంటి పాట్లు ఏనాడు ఎవరికీ గుర్తుకురారు. తండ్రి ఎక్కడికో వెళ్ళి ఏదో ఒక పని చేసి ఎంతో కష్టపడి నిరంతరము ఏదైతే మనం సంపాదిస్తున్నామో అది పూర్తిగా నా పిల్లలకి భార్యకి చేరాలని నిరంతరము తపనతో ఉంటూ పిల్లల్ని ఎండాకాలం వర్షాకాలం అనక ఎంతో కష్టపడి చదివిస్తూ మనల్ని ఒక వృద్ధిలోకి రావడానికి ప్రయత్నం అంటూ చేస్తారు.